Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే వీసా ట్రేడింగ్ వీసా ట్రేడింగ్ చేస్తున్న ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేశారండి. అదేనండి వీసాల వ్యాపారం. సో వెయ్యి వెయ్యి దినార్లకి వెయ్యి వెయ్యి దినాలకి పదిహేను వందల దినాలకి వీసాలు ఇస్తారు కదా. సో వీసాల వ్యాపారం చేస్తున్న ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేశారు కువైట్లో. నెక్స్ట్ మున్సిపాలిటీ వారు మున్సిపాలిటీ వారు మనం చెప్పాను కదండి, యూనివర్సిటీ డిగ్రీ కలిగిన హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ సెక్టర్లో వీళ్ళని టర్మినేట్ చేయాలి. మూడు రోజుల టైము. సో టైం కూడా అయిపోయింది. ఇక్కడ డెబ్బై రెండు గంటలు డెబ్బై రెండు గంటలు డెడ్ లైన్ పెట్టారండి. సో వీళ్ళని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, degree holders, university degree holders ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని రిమూవ్ చేసి వీళ్ళ ప్లేస్లో కువైతీస్ జాబులు ఇవ్వాలి. నిజంగా చాలా ఇది దారుణమైన నిర్ణయం అండి. సో ఇప్పటికిప్పుడు ఉన్న పలానా జాబ్ లేదు వెళ్ళిపోండి అంటే ఎక్కడికి వెళ్తారు? సో కానీ వాళ్ళ దేశం వాళ్ళ జాబులు ఇక ఎవరు ఆడడం కూడా సరిపోరు. నెక్స్ట్ ప్రైవేట్ సెక్టర్లో ప్రైవేట్ సెక్టర్లో ఇంజనీరింగ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో కూడా కువైతీజేషన్స్ ప్రారంభమైంది. సో మ్యాక్సిమం కువైతీ ఇంజనీర్స్కి మాత్రమే అవకాశం ఇవ్వాలని చెప్పి ఒక కొత్త అప్డేట్ జారీ అయింది. నెక్స్ట్ ఇప్పటికీ ఇప్పటికీ చెకింగ్లు జరుగుతూనే ఉన్నాయి కువైట్లో. సో చెకింగ్లు అయితే ఆపట్లేదని ఇప్పటికీ వీసా లేని వాళ్ళు ఒక అరవై ఆరు మందిని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ పదహారు మనీ ఎక్స్చేంజ్లు, మీరు మనీ పంపిస్తారు కదా, పదహారు మనీ ఎక్స్చేంజ్కి ఫైన్ వేశారండి. వీళ్ళు ఏంటంటే రేట్ ఫిక్స్ చేస్తున్నారు. సో అంటే ఇప్పుడు రే నార్మల్గా మన యొక్క దినార్ రేట్ అప్ డౌన్ అవుతుంటుంది. సో అయితే వీళ్ళు అప్ డౌన్ అవుతుంది పెంచకుండా పెంచకుండా వాళ్ళు వాళ్ళకి నచ్చిన రేట్ వేస్తున్నారంటే మన మన దగ్గర మన దగ్గర దినార్లు తక్కువ ప్రైస్ కొనుక్కుని వాళ్ళు ఎక్కువ ప్రైస్ అమ్ముకుంటారు అనమాట. ఇది కామనే, ఎక్కడైనా మనీ ట్రేడింగ్ ఇలాగే జరుగుతుంది. వరల్డ్ వైడ్గా బిజినెస్ అంతే, తక్కువలో కొనుక్కుని ఎక్కువలో అమ్ముకుంటారు. కాకపోతే అప్పుడున్న మార్కెట్ని బట్టి ప్రైస్ అప్ డౌన్ అవుతుంటుంది, అది మార్చాలి. కానీ కొందరు ఎక్కువ ఎక్స్చేంజ్ వెళ్ళాలంటే కొందరు అమాయకులు ఉంటారు, వాళ్ళకి ఏం తెలియదు, డబ్బులు పడకలు ఇచ్చేస్తారు ఎందుకంటే అని చెప్పి వాళ్ళు ఎంత ప్రైస్ కడుతున్నారో కూడా చూసుకోరు. సో ఇలాగా ఇటు ఇటువంటి పదహారు ఎక్స్చేంజ్లకి ఫైన్ వేశారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ క్యాబినెట్ వారు ఒక కొత్త నిర్ణయం జారీ చేశారండి. లేబర్ లేబర్ మినిస్ట్రీలో ఒక ప్రత్యేకమైన కొత్త రూల్స్ మార్చారు, ఆర్టికల్స్ అనేవి మార్చారు ministry of human human resources వారు. ఇందులో సౌదీలో సౌదీ వ్యక్తులు కానీ ఎక్స్పర్ట్స్ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అందరికైనా ఒకటే అందరికీ ఒకటే రూల్. అదేంటంటే ప్రవాసులు కానీ కానీ సౌదీ వ్యక్తులు కానీ కానీ వాళ్ళ ఫ్యామిలీలో మనుషులు చనిపోతే వాళ్ళకి మూడు రోజులు మూడు రోజులు పేడ్ లీవ్ ఇవ్వాలి, అంటే శాలరీతో పాటు లీవ్ ఇవ్వాలి. Okay, next trial period trial period మనకు కామన్గా తొంభై రోజులు ఉంటుంది. అయితే ఇప్పుడు దీన్ని నూట ఎనభై రోజులు చేశారు. నూట ఎనభై రోజుల్లో మీరు సౌదీ వెళ్ళిన తర్వాత నూట ఎనభై రోజుల్లో మీకు ఆ పని నచ్చకపోతే బ్యాగ్ సర్దుకోండి, ఇంటికి వెళ్ళిపోండి. లేదు ఒకవేళ కపిల్కి మీ పని నచ్చలేదు అనుకోండి, అతను కూడా నూట ఎనభై రోజుల్లో మిమ్మల్ని ఎగ్జిట్ కొట్టేసి పంపించేయచ్చు. తర్వాత మీరు వర్క్ కాంట్రాక్ట్, మీ కంపెనీ నుండి మీకు పని నచ్చలేదా, మీకు వర్క్ కాంట్రాక్టు నేను పని మానేస్తాను నాకు నచ్చలేదని మీరు వన్ మంత్ ముందు, ఇప్పుడు మీరు ఇంతకుముందు టూ మంత్స్ త్రీ మంత్స్ ముందు మన కంపెనీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, కానీ ఇప్పుడు వన్ మంత్ చాలు, ముప్పై రోజుల ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అయితే కంపెనీ మిమ్మల్ని మిమ్మల్ని పనులను తీసేయాలనుకోండి, కంపెనీ మిమ్మల్ని పనులను తీసి తీసేస్తే కనుక అరవై రోజుల ముందు మీకు నోటిఫికేషన్ ఇవ్వాలి. ఓకే, తర్వాత సౌదీలో పెళ్లి చేసుకుంటే ఎక్స్పర్ట్స్ అయినా కానీ సౌదీ వాళ్ళైనా కానీ సౌదీలో పెళ్లి చేసుకుంటే వీరికి ఐదు రోజులు పెయిడ్ లీవ్, ఐదు రోజులు పెయిడ్ లీవ్స్ అంటే ఐదు రోజులు సెలవుతో పాటు ఐదు రోజులు శాలరీ కూడా ఇస్తారనమాట. సో ఇది కొత్త అప్డేట్ అండి. నెక్స్ట్ మనం యూఏ విషయానికి వెళ్తాం. యూఏ విషయానికి వెళ్తే ఒక డిస్ప్లే అవుతున్న నెంబర్ చూడండి. ఈ మిత్రుడికి జాబ్ లేక ఇబ్బంది పడుతున్నాడు యూఏలో, సో ఎవరి దగ్గర జాబ్ ఉంటే కొంచెం తెలియజేయండి. నెక్స్ట్ ఎంబీకే ఎంబీకే కంపెనీ ఉందా యూఏలో, ఉంటే ఎలాంటిది? సో ఈ కంపెనీ యొక్క ఇంటర్వ్యూస్ ఆల్రెడీ ఇండియాలో జరుగుతున్నాయి, కొందరు జాబ్స్ వచ్చాయండి. సో కంపెనీ ఎలాంటిది, శాలరీ టైం ఇస్తే కొంచెం కామెంట్ చేయండి. తర్వాత సెప్టెంబర్ ఒకటి నుండి మనకు ఆమ్నెస్టీ ప్రారంభమవుతుంది యూఏలో. సో ఎవరైతే ఈ ఆమ్నెస్టీని ఉపయోగించుకో ఉపయోగించుకోవాలనుకుంటున్నారో వీరి కోసం జీడబ్ల్యూపీసీ వారి అంటే గల్ఫ్ కార్మికుల రక్షణ సమితి వారి తరపు నుండి ఇమిగ్రేషన్కి వెళ్ళడానికి ఉచిత బస్సు ఏర్పాటు చేశారు. గుండెల్లి నరసింహరావు గారి ఆధ్వర్యంలో ఇవన్నీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, డిస్ప్లే నెంబర్ చూసుకోండి. తర్వాత దుబాయ్లో ఒక విచిత్రమైన న్యూస్ అండి. అదేంటంటే నార్మల్గా మన వర్కింగ్ అవర్స్ ఎన్ని ఎన్ని గంటలు ఉంటుంది? ఎనిమిది గంటలు. నార్మల్గా వీకెండ్ అయితే టూ డేస్ లీవ్. ఓకే, అయితే ఇప్పుడు యూఏలో కొత్తది ఒక కొత్త ఆమోదం రాబోతుంది అంటున్నారు. Seven hours working hours, next three days weekend అంటండి. మూడు రోజులు లీవ్ వారానికి, ఏడు గంటలు డ్యూటీ అంటే రోజుకి. సో ఎక్స్ట్రా వర్క్ ఉంటే మేబీ ఓవర్ టైం కావచ్చు. సో కొత్త రూల్ మేబీ ఆమోదించవచ్చు. దుబాయ్ డబ్బు దుబాయ్ అంటే యూఏ డబ్బు ఉన్న దేశం కాబట్టి మేబీ ఆమోదించే అవకాశం ఉంది. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే అల్ తుర్కీ అల్ తుర్కీ కంపెనీ వామన్లో ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తుంది టైంకి ఇస్తుంది కొంచెం తెలియచేయండి. కొందరు మిత్రులకి జాబ్స్ వచ్చాయి ఈ కంపెనీలో. తర్వాత వామాని స్కూల్స్లో వామాని స్కూల్స్లో అరవై వేల మంది ప్రవాసీ పిల్లలు చదువుతున్నారంటండి. నెక్స్ట్ ఈవీలో అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్లో రెవల్యూషన్ రాబోతుంది మనకి వామన్లో. రాబోయే రోజుల్లో ఇంకా వామన్ అంతా ఎలక్ట్రికల్ వెహికల్స్ కనబడతాయి. తర్వాత మస్కట్ ఎయిర్పోర్ట్లో ఇప్పుడు స్మార్ట్ గేట్స్ స్మార్ట్ గేట్స్ ఏర్పాటు చేస్తున్నారు, మనుషులు ప్రమేయం లేకుండా. సో మీరు పాస్పోర్ట్ స్కాన్ చేసేసి ఇమిగ్రేషన్ చేయించుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. త్వరలో మనకు ప్రారంభం కాబోతుంది. So next A C gas A C gas దొంగతనం చేస్తున్న కొందరు ప్రవాసుల్ని అరెస్ట్ చేశారండి. సో మీ ఇంట్లో మీ ఇంటి బయట ఏసీ ఉంటే జాగ్రత్త, గ్యాస్ దొంగతనం చేస్తున్నారంట. తర్వాత బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే ప్యారిస్లో దుమ్ము దుమ్ము దులుపుతున్నారండి బెహ్రెయిన్ వాళ్ళు. సో విజయ పతాకాన్ని ఎగరేస్తున్నారు, గోల్డ్ మెడల్, సో ప్రతి దాంట్లో మెడల్ సాధిస్తున్నారు. ఇప్పుడు బెహ్రెయిన్ గవర్నమెంట్ స్పోర్ట్స్ కోసం ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయిస్తుంది. సో నెక్స్ట్ వర్షాలు పడితే వర్షాలు పడితే ఇబ్బందులు పడకుండా అధికారులు అప్రమత్తం అవుతున్నారు. సో తర్వాత బెహ్రెయిన్ ఒక బెహ్రెయిన్ కంపెనీలో బెహ్రెయిన్ కంపెనీ అనమాట, కంపెనీలో డాక్యుమెంట్స్ని ఫోర్జరీ చేసిన ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు, వీళ్ళు కోర్టుకు తరలించారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఫేక్ ఏజెంట్లు ఫేక్ ఏజెంట్లతో జాగ్రత్త అని చాలామంది ఫేక్ ఏజెంట్ డబ్బులు తీసుకుని వీసాలు ఇస్తామని చెప్పి మోసాలు చేస్తున్నారు. సో తర్వాత ఇంకో విషయం అంటే ఖతర్లో ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే ఈ మధ్యన బాగా హాట్ టాపిక్ ఏంటంటే ఖతర్లో వీజాలు రిజెక్ట్ అయిపోవడం. వీసాలు చాలామంది అప్లై చేస్తారు కానీ వీసాలు రావట్లేదు. కారణం ఏంటంటే చాలామంది ఎలా స్ప్రెడ్ చేస్తున్నారంటే ఇది హిందూస్కి హిందూస్కి వీసాలు ఇవ్వట్లేదు, హిందూ వీసాలు రిజెక్ట్ చేస్తున్నారని చెప్పి అని చాలా వార్తలు స్ప్రెడ్ అవుతున్నాయి. సో నాకు తెలిసిన ప్రకారం మినిస్ట్రీ మినిస్టర్ తరపు నుంచి ఎటువంటి అప్డేట్ లేదు. హిందువులకి వీసాలు ఇవ్వరు, ముస్లింకి మాత్రం వీసాలు ఇస్తారు, క్రిస్టియన్స్కి వీసాలు ఇవ్వరు అనేది ఎక్కడా లేదండి. అక్కడ ఎటువంటి న్యూస్ అప్డేట్ లేదు. సో కుల మత జాతి భేదం లేని దేశాలు అంటూ ఉన్నాయంటే ఓ విధంగా ఖత్తరే అనుకోవాలి. సో ఇందులో చూడండి, రమదాన్ టైంలో ఇఫ్తార్ హిందూ ఇఫ్తార్ మీల్స్ అందరికీ ఇస్తారు, హిందూ ముస్లిం. జాబ్స్ విషయంలో కూడా ఒకవేళ ఈ వీసాలు రిజెక్ట్ అవుతున్నాయి అంటే కారణం ఏంటంటే మేబీ ప్రాజెక్టులు ప్రాబ్లం అయి ఉంటుంది, కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ కాకపోవడం స్టార్ట్ కాలేకపోవడం కానీ. సో కంపెనీ ఎవరైతే వీసాలకు అప్లై చేస్తారో కంపెనీ వాళ్ళు, ఆ కంపెనీ వాళ్ళు గవర్నమెంట్ తగ్గట్టు క్రైటీరియా తగ్గట్టు రిక్వైర్మెంట్ చూపించకపోవడం, ఇలాంటి ఇలాంటి ఇటువంటి రీజన్స్ ఉంటాయి తప్ప సో హిందూస్కి ఇవ్వరు ముస్లిమ్స్కి ఇస్తారు ఇటువంటిది ఏం లేదండి. ఇటువంటి ఎటువంటి అప్డేట్ లేదు. ఇటువంటి అపోహలు ఎవరు నమ్మొద్దు పొరపాటును కూడా. ఓకే, కొత్త ప్రాజెక్టులు త్వరలో రాబోతున్నాయి ఖత్తర్లో. బోల్డ్ మంది వర్కర్స్ అవసరం ఖత్తర్లో. ఆ రోజు ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుంది ఖత్తర్లో. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.